ఉగాది ప్రతి ఏడాది శుభాలకు సంతోషాలకు ఆది, తరానికి తరానికి మధ్య సాంప్రదాయాల వారధి, షడ్రుచుల మేళవింపుతో నాలుకకు పసంది, ఆస్వాదిస్తారు ఇంటిల్లిపాది. పిల్లాపాపల నవ్వులతో పరవశిస్తుంది మది. ఇంటింటా పంచాంగ శ్రవణాల అలికిడి, ఈ ఏడాది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరి హడావుడి. నట్టింట్లో ఆడపిల్లల గజ్జెల సవ్వడి, వంటింట్లో గుమగుమలతో నాసికకు తాకిడి. క్రోధి అంటే కోపానికి సంకేతం, కోపాన్ని జయించటమే విజయకేతనం. శాంతంగా ఆలోచిస్తే అన్నింటా జయం ఖాయం. ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నా ఖర్చులను అదుపులో ఉంచుకోవాలన్న నీ విచక్షణ చేస్తుంది నీ జీవితానికి రక్షణ. ఎంత మౌనంగా ఉంటే అంత రాజపూజ్యం. పక్కవారితో మన పరిధి దాటకుంటే దరిచేరదు అవమాన భారం. రాజకీయం. శవాలతో చేసే నేటి రాజకీయం అమానవీయం, అతిహేయం, కుటిల నాటకీయం. నిజానికి ఎలా ఉండాలంటే రాజకీయం ప్రతి వర్గానికి అందాలి ఎంతో కొంత సాయం, తగ్గించుకోవాలి అనవసరపు వ్యయం, అన్ని మార్గాల ద్వారా పెంచుకోవాలి ఆదాయం, చర్యలు తీసుకోవాలి మెరుగుపడేలా వ్యవసాయం. అవినీతి పరుల వెన్నులో పుట్టాలి భయం, సామాన్యులకు కూడా అందాలి న్యాయం. ఇక రాజ్యంలో తిరుగులేని విజయం ఖాయం. ఆర్థిక నేరగాళ్ల చేతిలో అధికారం సమాజానికి ఎంతో హానికరం. బడాబాబులకు పెరుగుతుంది అహంకారం, పేదవారి పట్ల వారికి ఉండదు కనికరం. అందుకే నిజాయితీ పరులు రావడం ప్రజలందరికీ ఓ వరం, ప్రజాస్వామ్యానికి ఎంతో అవసరం. ఇక అందరికీ అందుబాటులోకి ఆహారం, తగ్గుతుంది ప్రజల మధ్య అంతరం. వందే మాతరం, ఇకనైనా మారాలి మనమందరం. జలం, నీరు. సమస్త ప్రాణికోటికి జీవనాధారం జలం. ఆ జలం ఇంకిపోతే కలకలం, అంతటా గందరగోళం, మానవాళి జీవితం కకావికలం. అసలే ఇది మండే ఎండాకాలం. పొదుపుగా వాడుకుంటే నీరు భావితరాల తీరు మారు. సమృద్ధిగా ఉంటే వాన నీరు ఏపుగా పెరుగుతుంది పచ్చని పైరు. ఆపై రైతుకింక ఉండదు కన్నీరు, అభివృద్ధిలో కొనసాగుతుంది జోరు, అందరికీ హుషారు. అందుకే ప్రతి ఒక్కరూ నాటాలి మొక్క, ఒడిసి పట్టాలి వాన చుక్క. పంటలలో అధిక దిగుబడులు ఇక పక్క, అది లెక్క. పచ్చని చెట్లతో నిండిన వనం, మెరుగుపడుతుంది జనజీవనం. ఋతుపవనాలకు ఆగమనం, ఇకనైనా మారాలి మనం జనం. పుకార్లు. కొంతమంది పనికిమాలిన వారి వల్ల ఇవి చేస్తాయి షికార్లు, పసలేని గాలి కబుర్లు. పాపం వాళ్ళ పోస్టులకు రావు ఫేస్బుక్లో వ్యూస్, అందుకే పుట్టిస్తారు ఫేక్ న్యూస్, అదే వాళ్లకు టైం పాస్. సొసైటీలో వాళ్ళకుండదు ఇంపార్టెన్స్, వాళ్ళ బ్రతుకంతా నాన్సెన్స్, చూపించుకోలేరు వాళ్ళ ఒరిజినల్ ఫేస్. వాళ్ళ లైఫ్లో వాళ్ళకు ఉండదు ఏ యాక్టివిటీ, పక్క వాళ్ళ పట్ల ఎక్కువ క్యూరియాసిటీ.
ఎందుకొచ్చిన యాంగ్జైటీ? ఏదో ఒక దాంట్లో పెంచుకోవచ్చుగా క్రియేటివిటీ. ఆలు మగలు గొడవలు పడకుండా సర్దుకుపోతూ ఉంటే సంసారంలో సరిగమలు. ఉండకుండా ఉంటే ఇద్దరి మధ్య రుసరుసలు, ప్రతిరోజు చవిచూడవచ్చు దాంపత్యంలో మధురిమలు. అన్నింటా ఇద్దరూ ఒక మాటగా ఉంటే ఎక్కడైనా సరే విజయం మీ వెంటే. ఒకరికి ఒకరే తోడుగా ఉంటే జంట, ఆ ఇంట సిరుల పంట, పెద్దవారికి ఉండదు ఇక తంట, వారిద్దరి మధ్య ఎవరూ రారంట. ప్రతి ఒక్కరిలో ఉంటాయి ఏవో కొన్ని లోపాలు, తగ్గించుకోవాలి కోపాలు, లేకుంటే అవే పిల్లల పాలిట శాపాలు, తల్లిదండ్రులుగా వారి పట్ల మీరు చేసే పాపాలు. భార్యాభర్తల మధ్య సఖ్యత, కుటుంబంలో పెరుగుతుంది ఐక్యత, పిల్లల భవితకు అదే భద్రత. ఇది అమ్మా నాన్నలుగా ప్రతి ఒక్కరి బాధ్యత, తెలుసుకొని నడుచుకోవటమే విజ్ఞత.